Hi hello guys, welcome to Vijju life style. ఆర్థికంగా కలిసి రావాలంటే రాళ్ల ఉప్పుతో ఇలా చేయండి. వాస్తుశాస్త్రంలో ఉప్పుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగటివ్ ఎనర్జీ ఉండకుండా పాజిటివ్ ఎనర్జీ ఏర్పడి మనం అనుకున్న కోరికలు నెరవేరడమే కాకుండా ఇల్లు మొత్తం సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటారు. మరి ఉప్పును ఎలా వాడడం వల్ల ఏ విధమైన ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగరమథనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్రంలో ఉప్పు కూడా తయారవుతుందని కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైన నివారణలో ఒకటి. రాళ్ల ఉప్పుకి నెగటివ్ ఎనర్జీ లాగేసే శక్తి ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా అధికంగా ఖర్చు అయిపోతుంటే వెంటనే రాళ్ల ఉప్పుతో కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేస్తే సరిపోతుంది అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మొట్టమొదటిది ఏమిటంటే, మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి బయలుదేరండి. ఇలా చేస్తే మీకు ఒక మంచి శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సుల్లో పెట్టుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. శుక్రవారం నాడు రాళ్ల ఉప్పును కొనుగోలు చేస్తే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఒక గ్లాస్ నీళ్లలో కొంచెం రాళ్ల ఉప్పును ఉంచి ఆ గ్లాసును నైరుతి మూలలో ఉంచాలి. అలా ఉంచినట్లయితే డబ్బుకు ఎలాంటి ఇబ్బంది ఉండదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెను పెట్టండి. ఈ ఉప్పును ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మార్చండి. ఇంట్లోకి లక్ష్మీదేవి.